కరెంటు మీకు ఆ కరెంటు ఇంటూ డబ్బులు, అది పోను మిగతాది ఏదున్నా మిమ్మల్ని దోచుకోవడమే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
మాటలు ఒకటి చేతలు ఒకటి కాకుండా ఉంటే, అవేవి లేకుండా ఉంటే 24 అడ్జస్ట్మెంట్, 25 అడ్జస్ట్మెంట్, పవర్ టారిఫ్ ఏదో దాని పేరు ఏదో పెడతారు, పవర్ ఇదే నేను 100 పేర్లు ఉన్నాయి, ఆ పేర్లన్నీ తీసేస్తే అప్పుడు కరెక్ట్ అనమాట.
హ్మ్. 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 అదొక ఎత్తు అయితే సార్, ఇప్పుడు ఇందాక అనుకున్నట్టు వాహనాల మీద పన్ను ఒక రకంగా జిఎస్టి తగ్గిన తర్వాత అయితే తగ్గింది రియల్ గా, అది ఆ బెనిఫిట్ అయితే కనిపిస్తోంది. అమ్మకాలు కూడా చాలా పెరిగినాయి, కార్ల షోరూమ్లు, కార్ల కంపెనీలే ఓపెన్ గా చెప్పినాయి. అయితే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు కొత్తగా ఈ అదనపు సెస్ 10% విధిస్తుండడం ఒక రకంగా ఇదొక బాదుడా, లేదంటే వీళ్ళు చెప్తున్నట్టు రహదారి భద్రత కోసమో రహదారి అభివృద్ధి పనుల కోసమో అవసరమా?
వీళ్ళ శిష్యుడు కూడా అట్లా బాధగుండి ఉంటే గనక మన రాష్ట్రంలో వ్యాపారాలను మునిగిపోయి అక్కడికి వెళ్ళిపోతాం తెలంగాణకి.
అంతేనా?
చాలామంది నాకు తెలిసిన వాళ్ళు లాస్ట్ 2-3 ఇయర్స్లో అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు వెహికల్స్.
అవును అవును అవును.
ఎందుకంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్కి లైఫ్ ట్యాక్స్ అక్కడ ఉండేది కాదు కేసీఆర్ ఉన్నప్పుడు, ఆంధ్రాలో ఉండేది.
అక్కడ పన్ను తక్కువ. అవును. ఉమ్, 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 అవును, కరెక్ట్. అవును, అది కూడా చాలా ఎక్కువ ఉండేది ఇక్కడ. ఉమ్, ఉమ్,
దాంతో 2-3 లక్షల రూపాయలు అన్నప్పుడు ఇక్కడ ఎందుకు హైదరాబాద్ వెళ్ళి కొన్నారు.
ఉమ్. అంతేగా అంతేగా.
చివరికి ప్రభుత్వం అప్పుడు jagan ప్రభుత్వం చేసిన ఓ పెద్ద